Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ దేవుని కృప కలుగును గాక. నడిపించే జీవవాక్కును ఈ దినమున పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము చదువుదాం. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనము ఇలాగు రాయబడి ఉన్నది. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి దినమున నీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు నీకు సెలవిస్తున్నటువంటి మాట, పరిశుద్ధాత్మ దేవుడు నీకు బయలుపరుస్తున్నటువంటి మాట, నీ కుడి చేతిని నేను పట్టుకొనుచున్నానని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ కుడి చేతి నీతో ఎందుకు పట్టుకొని మాట్లాడుతా? నేను నడిపించుటకు దేవుడు నీకు నీ కుడి చేతిని పట్టుకుంటున్నాడు. నీకు సహాయము చేయుటకు దేవుడు నీ కుడి చేతిని పట్టుకుంటున్నాడు. నిజమే, మన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు భయం వేస్తుంది. మనకున్నటువంటి ఇబ్బందులను బట్టి భయం కలుగుతుంది. మనకున్నటువంటి పరిస్థితులను బట్టి భయం కలుగుతుంది. మనకు ఆర్థిక ఇబ్బందులను బట్టి భయం కలుగుతుంది. మనకున్నటువంటి రోగములను బట్టి, వేదనలను బట్టి మనకు భయం కలుగుతుంది. కానీ దేవుడు మనకు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు నీతో సెలవిస్తున్నటువంటి మాట, నీ కుడి చేతి నేను పట్టుకొనుచున్నాను అంటున్నాడు ఆయన. నేను నడిపించుటకు ఈ దినమున నీ కుడి చేతి నేను పట్టుకొనుచున్నాను, నీ హస్తాన్ని నేను పట్టుకొనుచున్నానని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన హస్తము పట్టుకుంటే నిన్ను నడిపిస్తాడు దేవుని బిడ్డలారా. హస్తము ఇచ్చి నీ హస్తాన్ని ఆయన పట్టుకుంటే దేవుని బిడ్డలారా నేనైనా నడిపించగలుగుతాడు. అది దుఃఖమైన, వేదనైనా, నష్టమైన, కష్టమైన, అది సంతోషమైన, ఏ స్థితి అయినా ఆయన నీ హస్తాన్ని పట్టుకొని వచ్చుంటే దేవుని బిడ్డలారా నిన్ను నడిపించగలుగుతాడు ఆయన. నీకు సహాయం చేయగలుగుతాడు ఆయన. నిన్ను నిలబెట్టగలుగుతాడు ఆయన. నిన్ను బలపరచగలుగుతాడు ఆయన. ఆయన శక్తి చేత నిన్ను నింపగలుగుతాడు ఆయన. నువ్వు పడిపోయిన చోట మళ్ళా నిలబెట్టి నీకు ఖ్యాతిని కలగజేసే దేవుడు ఆయన. నమ్ము ఈ దినమున నడిపించే జీవవాక్కును, ఈ జీవవాక్కును నమ్ము, ఈ జీవవాక్కును విశ్వసించు, ఈ జీవవాక్కును బట్టి దినమున నువ్వు ప్రార్థించు. దేవుని పైన విశ్వాసం కలిగి ఉండు. నిజముగా నా దేవుడు నా కుడి చేతిని పట్టుకొని నన్ను నడిపించుచున్నాడని దినాన్ని ఆరంభించు. అద్భుతంగా నీకు సహాయం చేసి ఆయన నిన్ను నిలబెడతాడు. నీకున్నటువంటి భయమంతయు తీసివేస్తాడు, చింతంతను తీసివేస్తాడు, కలవరమంతయు కొట్టివేస్తాడు. ఆయనలో సంపూర్ణముగా జయాన్ని అనుగ్రహించి ఈ దినమున ప్రభు నిన్ను నడిపిస్తాడు. ఆ విధముగా పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాలను మిమ్ములను నడిపించాలని కోరుకుంటా ఉన్నాను. ఆమేన్.